అది విజన్ ఉండాలి, సామాన్యుడికి ప్రజలకి దగ్గరగా ఉండే విధంగా విజన్ ఉండాలి. ఆ విజన్ లేదే, సిగ్గు అనిపిస్తున్నది. నీ పేరు చెప్పాలా ఉచ్చరించాలంటే మాలాంటి వాళ్ళం సిగ్గుపడుతున్నాం. ప్రొటెస్ట్ చేసే రైట్ ఈ రాష్ట్రంలో లేదనంటే మరి తెలంగాణ ఉద్యమంలో మనం ప్రొటెస్ట్ చేసాం కదా, ఎన్నో చేసాం. ఎక్కడ చావు ఉంటే అక్కడ పోయినాం, జై తెలంగాణ అన్నాం. మరి ఇవాళ ఏమైంది? ఆ తెలంగాణ బిడ్డలే అడుగుతున్నారు నిన్ను, దేనికోసం కొట్లాడినామో తెచ్చుకున్నటువంటి తెలంగాణ అర్థం పర్థం లేకుండా పోయిందన్నటువంటి బాధతో ఇవాళ మేము మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. Shame shame.
ఫైనల్గా యాప్ పార్టీ నుంచి మీరు చెప్పదలుచుకుంది ప్రభుత్వానికి?
తప్పకుండా ఈ రాష్ట్రంలో ఎవడైతే అక్రమంగా అవినీతి సంపాదన చేసుకున్నాడో, తెలంగాణ ఉద్యమంలో మీ ఆస్తులేంటి, ఇవాళ మీ ఆస్తులేంటి, నీవి నీ కుటుంబ సభ్యుల ఆస్తులేంటి, తప్పకుండా ఇవన్నీ బయట పెడతాం. కాళేశ్వరం ప్రాజెక్టు ఇవాళ మీకు ఏటీఎంగా మారి ఏ విధంగా మీకు ఖజానాని పెంచి ఇవాళ దేశ విదేశాలలో మీరు బినామీల పేరు పైన పెట్టినటువంటి ఆస్తుల చిట్టా అంతా బయటకు లాగుతాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంచు, ప్రతి ఇసుమంతా కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్న ఖనిజ సంపద తెలంగాణ బిడ్డలదే, ఇక్కడ ఉన్నటువంటి ఆదాయం మాదే, అప్పులు మావే, అన్ని మావే. వీటన్నింటినీ కూడా కాపాడుకునేటువంటి బాధ్యత ఆమ్ ఆద్మీ పార్టీ తీసుకున్నది. కేజ్రీవాల్ గారి నాయకత్వంలో, సోమనాథ్ భారతి గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ పోరాటాలు విధృతం చేస్తాం. ఇలా 10 మంది వేలు మీరు నమ్ముకోవచ్చు, 10 మంది ఇవాళ నెక్స్ట్ 10 లక్షలు అవుతారు, గుర్తుపెట్టుకోండి మీరు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.